సో ఇదిగోండి దోశలు రెడీ అయినాయి. స్పాంజ్ లాంటి దోశలు నేను ఎట్లా చేసినా చూడండి. ఒక అరగంట టైం అయితే సరిపోద్దండి, ఫాస్ట్గా అయిపోతే. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So నాటు రవ్వ తీసుకున్నానండి ఒక కప్పు, అంటే దాదాపు పావు కేజీ అయిద్ది అనమాట. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట మనం తినబుద్ధి అయినప్పుడు. సో ఒక కప్పు నాటు రవ్వ తీసుకుంటే హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను అండి. గడ్డ పెరుగు చూడండి మాది. సో పుల్ల పెరుగు అనమాట, దాచిపెట్టాను నేను దోశల కోసం అని చెప్పేసి. అప్పుడప్పుడు మజ్జిగ చేసుకోవడానికి పుల్ల పెరుగు ఉంచుతాను అనమాట. సో హాఫ్ కప్పు పెరుగు, కప్పు నాటు రవ్వ అనమాట. సో దానిలోకి సరిపడా నీళ్ళు కొంచెం జారుగానే వేసి కలుపుకోవాలండి. కలుపుకుంటే పొద్దు పొద్దున్నే నేను ఇవాళ టిఫిన్ ఏం చేయాలని చెప్పేసి ఇది చేసిన అనమాట. సో జారు జారుగా కలిపేసుకుంటే సరిపోద్ది. వాటర్ వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసేసుకుంటే అట్లా తడిపితే ఇట్లా మనము గరిటె జారుగా కలిపేసి పెట్టేసేయాలన్నమాట. ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఆ అరగంటలో మనం ఏం చేయొచ్చు అంటే బుడంకాయ పచ్చడి చేసేసుకుందాం అనమాట. ఆలోపు మనము చేసేసుకోవచ్చు అనమాట. సో అట్లా కట్ చేసుకున్న ఫస్ట్ పచ్చడి చేసుకుంటా నానేసరికి ఇదిగోండి పచ్చిమిర్చి ఒక 5-6 తీసుకున్నాను. ఒక దానిలో 3 ముక్కలు చేసిన అనమాట. ఒక ముక్క పడింది బుడంకాయ ముక్క. సో తీసేసిన. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం చింతపండు 2 రవ్వలు, వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. సో కొంచెం సాల్ట్ అని జీలకర్ర వేయాలి. సో జీలకర్ర అన్నది నేను మీకు చూపించలేదు, నేను మిక్సీ ఎక్కించినాక వేసిన అనమాట. అక్కడ ఇట్లా కొంచెం బరకగా ఒక రౌండ్ తిప్పినాక ఇప్పుడు బుడంకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ముందే బుడంకాయ ముక్కలు వేసుకుంటే ఏమైందంటే మెత్తగా అయిద్ది, బాగుంటుంది అనమాట. సో గింజలు కూడా ఉంచుకోవాలండి, బాగా అయితే తీసేయాలి కానీ గింజలు ఉంచుకుంటే బాగుంటుంది పచ్చడికి. బరక బరకగా రుబ్బేసుకోవాలన్నమాట. చూడండి అయిపోయింది కదా పచ్చడి. సో అది బౌల్లో తీసేసుకుంటాను అనమాట. తాలింపు అది ఏం అవసరం లేదండి, పచ్చిదే బాగుంటుంది ఇంకా. సో చూడండి ముక్కలు ముక్కలు అట్లా అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది అనమాట పచ్చడి. పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఉంటుంది అనమాట వెల్లుల్లితోని. సో హాఫ్ అన్ అవర్ అయింది కదా పచ్చడి రెడీ అయ్యేసరికి, అన్ని కడుగు అది చేసేసరికి. సో అట్లా నానుతుంది అనమాట. అంటే రవ్వ అన్నది మొత్తం కంప్లీట్గా అయిపోద్ది అనమాట, అప్పుడు బాగుంటుంది. సో దీన్ని మనము మిక్సీలో పట్టేసుకోవాలన్నమాట. కొంచెము ఇట్లా తీసేసినాక కొంచెం దాన్ని కడిగేస్తే ఇంకా కొంచెం ఉంటుంది కదా వాటర్ అనేది, ఉత్త వాటర్ పోయకుండా ఆ డిష్ అనేది కడిగేసి అలా వాటర్ పోసేసుకుంటే సరిపోద్ది అనమాట. జారుగా ఉండాలన్నమాట. మనము మామూలుగా దోశ పిండి రుబ్బుకుంటాం కదా, సేమ్ అట్లాగే కొంచెం వాటర్ వేసుకొని రుబ్బేసుకోవాలి మెత్తగా అనమాట. సో చూడండి నేను రుబ్బేసినాను. సో మెత్తగా రుబ్బుకోవాలన్నమాట, కొంచెం కూడా అది ఉండద్దు, అవుతుంది కూడా చక్కగా మిక్సీలో. సో నేను అంతకుముందు చాలాసార్లు చేసిన. నేను ఇంకా కొంచెం టైం ఉంటే మాత్రం నేను పెరుగు కలపను అనమాట. సాయంత్రం అట్లయితే కలపను, అప్పటికప్పుడు కాబట్టి పెరుగు ఉండాలన్నమాట. సో అట్లా బాగుంటుంది ఇక.
ఇట్లా చక్కగా మెత్తగా పట్టే కలిపేసుకొని కొంచెం ఒకసారి ఇట్లా స్పూన్తో తిప్పేసుకోవాలి, మెత్తగా కలపాలన్నమాట. ఇగో దాంతోపాటు ఇప్పుడు హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాముగా, హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. బియ్యం పిండి తీసుకొని ఆ హాఫ్లో పావు వంతు మైదా పిండి అనమాట. నేను టీ పొడి ఇట్లా పడిందండి, చుక్కలు తీసేసిన, ఏంటో కాదు అది. టీ పెట్టుకున్నాం పక్కకి, ఆ స్పూన్తో ఇట్లా పడింది అనమాట, తీసి పెట్టేసుకుంటాను. సో ఒక కప్పు రవ్వ అయితే హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు పెరుగు, సో పావు కప్పు మైదా అనమాట. స్పూన్తోనే చక్కగా కలిపేసుకోవాలి కొంచెం. ఫస్ట్ అదంతా ఇట్లా చెయ్యి పెట్టే బదులు స్పూన్తోనే కలిసిపోతుంది, చెయ్యమక్కర్లేదు. సో అట్లా కలిపేసుకొని తర్వాత దాంతో మనం ఇట్లా కొట్టేది ఉంటుంది కదా ఎగ్, అది దాంతో చేసుకుంటే సరిపోతుంది. కొంచెం వంట సోడా వేసుకున్నమాట, వేసుకుంటే కొంచెము నాకు హోల్స్ అయ్యి వచ్చేసి మంచిగా కనపడుతుంది అనమాట. అందుకోసమని వేసుకున్నాను నేను. సాల్ట్ మన రుచికి సరిపడా అనమాట, ఎవరి ఇష్టం వాళ్ళు. సో నేను అంత సరిపోను, మా మీడియంగా తింటాం కాబట్టి సరిపోని వేసాను. ఎవరెంత తీసుకుంటే అంత మన రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని చక్కగా బీటర్తో చక్కగా కలపాలన్నమాట. కొంచెం బాగా కలపాలి, ఇంకా కొంచెం ఇట్లా నురగలా వచ్చేసేంత వరకు కలిపితే బాగుంటుంది. వాటర్ వేసేసుకొని గరిటె జారుగా కలిపేసుకోవాలన్నమాట బాగా. ఇది మాత్రం బాగా కలిపేసుకోవాలి, ఒక్క బబుల్ కూడా ఉండొద్దు అనమాట. బబుల్ లేకుండా కలిపేసుకోవాలన్నమాట. దీంతోనైతే చక్కగా కలుపుద్ది అనమాట. మనం ఎంత గంటితో అనుకుంటే ఇట్లా బాగుంటుంది మొత్తం. సో చూడండి అట్లా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం వాటర్ సరిపోకపోతే వాటర్ వేసుకున్నా. ఒక గరిటె జారుగా ఉండాలన్నమాట, తిక్కుగా ఉండొద్దు. మనకు మామూలుగా దోశ పిండి అయితే గట్టిగా కలుపుకుంటాం కదా, అట్లా కాదు, ఇట్లా ఉండాలన్నమాట. సో ప్యాన్ పెట్టేసుకున్న, ఈ లోపల పక్కకు పెట్టేసిన. సో పెంక వేడెక్కుతుంది కదా, ఆ దోశ పెంక చూడండి ఎంత పెద్దగా ఉందో, పాతి పాడైపోయింది. దాంట్లో ఇంకా రొట్టెలు కాల్చుకుంటాను, ఇది పెట్టేసుకున్నా అది వేడెక్కే వరకు. సో ఆగిన అనమాట. ఇక ఒక ఉల్లిపాయతోనే ఇట్లా రుద్దాలన్నమాట. ఎప్పుడు కానీ ఉల్లిపాయతోనే మనము పెంక రుద్దాలి ఫస్ట్. దోశలు వేసుకున్న ఇవి వేసుకున్న మనము అంటే గుంత పొంగనాలు వేసుకున్న రుద్దితే మీద స్మెల్ బాగుంటుంది, ఒకటి చాలా బాగుంటుంది, అంటుకోకుండా ఉంటుంది అనమాట. సో దోశ వేసేటప్పుడు మాత్రం మనం ఆ పిండి కదా వేసినట్టు బలమంతా ఉపయోగించుకొని చేయొద్దు. ఇది కొంచెము గోధుమ పిండిది బాపతి కదా, నాటు రవ్వ అంటే చిన్నగా బలం ఉపయోగించుకోకుండా ఇట్లా వేసేసి చేయాలి. అందుకోసమని పలసగా చేసుకోవాలన్నమాట. వేసుకొని పైనుంచి కొంచెం నూనె వేసుకున్న, పల్లి నూనె వేసుకున్న చూడండి నేను, పల్లి నూనె ఉంది కదా అని చెప్పేసి. సో వేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా అదైద్ది అనమాట. సో మనకు క్రిస్పీగా రావాలంటే మెత్తగా వస్తాయి అన్నమాట ఇవి. క్రిస్పీగా రావాలంటే కొంచెం ఒక 2-3 స్పూన్ల శనగపిండి కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకుంటే మనకి ఇట్లా కరకర అన్నట్టు వస్తాయి. మా టీటీకి ఏం కావాలంటే దోశలు అనేవి మెత్తగా ఉండాలన్నమాట. కర్రకర్ర అంటే వాటికి కుచ్చుకపోతున్నాయి అని అంటాడు. అందుకోసం అని మేము అట్లా వీనికి మేము ఎప్పుడు దోశలు వేసినా ఏం చేస్తామంటే మందంగా పోషిస్తాం అనమాట. సో మెత్తగా ఉండి ఇట్లా ఎక్కువ కాలకముందే తీసిస్తాం. సో ఒకటి అయిపోయింది కదా, ఒక 2-3 వేసేస్తా చూడండి. ఫస్ట్ మా సోనికి కావాలి కదా, అందుకోసమే దానికి వేసేస్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా వేసేస్తే సరిపోతాయి దానికి. ఒకటి మందంగా వేస్తున్నా చూడండి, మా టీటు బాబుది అది. మందంగా వేస్తే ఏమైంది అంటే వెనకదికి ఇట్లా ముడతలాగా వస్తాయి కదా, నాకు నచ్చే వాడికేమో అట్లా కావాలి, చిన్నగా ఎత్తాను. అందుకే కొంచెం మందంగా ఇట్లా స్ప్రెడ్ చేయకుండా ఆపేసిన అక్కడికి మందంగా అన్నట్టు వానికి. ఆ మధ్యలో ఉన్నది కదా అది ఇట్లా స్ప్రెడ్ చేయలేదు కదా, అది అన్నది మందంగా కనపడితే వాడు ఇట్లా పట్టుకొని చూస్తాడు అనమాట. ఫాస్ట్గా వేసేస్తున్నాను చూడండి, ఫాస్ట్గా ఫస్ట్ రౌండ్ దాదాపు మంచిగా 15 వరకు అయితే దోశలుగా. ఓకే అండి, అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you అండి.